నేరం ఎరుగని ప్రభువుని సిలువకు అప్పగించినప్పుడు ఎంతగా ఆయన శ్రమ పెట్టబడ్డాడు, ఎంతగా ఆయన నిందించబడ్డాడు అనేది చూద్దామండి. మత్తయి సువార్త ఇరవై ఏడు ఒకటో వచనం. మత్తయి సువార్త ఇరవై ఏడు ఒకటో వచనం.
ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ యేసును చంపవలెనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి
ఆయన్ని చంపవలెనని విరోధముగా ఆలోచించి, నెక్స్ట్ కూడా చదువుమా, నెక్స్ట్ వచనం చదువుమా.
ఆయనను బంధించి తీసుకొని పోయి అధిపతి అయిన పొంతి పిలాతులకు అప్పగించిరి.
ఇక్కడ నేరం ఎరుగనటువంటి దేవుణ్ణి బంధించి తీసుకుని వెళ్తున్నారండి. మన దేవుడు గొప్ప మహారాజు అండి. ఆయన రాజులకి రాజు, ప్రభువులకి ప్రభు అయి ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి ఇక్కడ బంధించి ఒక సామాన్యుడు సామాన్యుడు దేవుడు అధికారం ఇస్తే అధికారంలోనికి వచ్చినవాడు, దేవాతి దేవుని ఆ సామాన్యుని ఎదుటికి తీసుకుని వెళ్ళారండి. ఒక్కసారి మనకు మనము ప్రశ్న వేసుకుంటే కనీసము మనము మనకంటే పైవారి ఎదుట కానీ మనకంటే క్రింది వారి ఎదుట కానీ తల దించుకొని నిలబడ్డము మనకు ఇష్టం ఉండదండి. కానీ మన ప్రభువు పరలోక భాగ్యము గొప్ప భాగ్యముగా ఎంచుకొనక తన్ను తాను దీనుడిగా, దరిద్రునిగా, రిక్తునిగా మార్చుకొని ఈ లోకానికి ఎంతో తగ్గించుకొని వచ్చాడండి.
అలాంటి ప్రభువుని అప్పగిస్తున్నారు. ఒక్కసారి మనము లూకా సువార్త ఇరవై మూడు నాలుగో వచనం చూద్దామండి. లూకా సువార్త ఇరవై మూడు నాలుగు.
పిలాతు ప్రధాన యాజకులతోనూ జన సమూహ సమూహములతోనూ ఈ మనుషుని యందు నాకు ఏ నేరమును కనబడలేదనెను.
ఆవిడకి బంధించి తీసుకుని వెళ్తే, కానీ పిలాతు అయితే ఏమంటున్నాడు? ఈ మనిషిని యందు ఏ నేరము నాకు కనబడడం లేదు. పిలాతు ఎవరండి? అన్యజనుడు, ప్రభువుని ఎరుగని వాడు అయినా సరే ఆయన కనిపెడుతున్నాడు. ఎరిగిన జనము సిలువేయమని కేకలు పెడుతున్నారండి. ఈరోజు మనము ఏ గుంపులో నుండి ప్రభువుని ప్రశ్నిస్తున్నాము? ఎరిగిన జనాల్లో ఉండి ఆయన ఇంకా కూడా గుర్తించలేకుండా ఉన్నామా? ఎరగకుండా ఉన్నా సరే ప్రభువుని గుర్తించిన పిలాతు ఆయనలో ఏ నేరము కనపడలేదు అంటున్నాడండి. మనమైతే ఆయన్ని మళ్ళీ మళ్ళీ సిలువకు అప్పగించి వారి ఉంటున్నామా? గుర్తించాలి. ఆయన పైన నేరము మోపబడింది. బంధించి తీసుకువెళ్ళడం మాత్రమే కాదు, నేరం మోపబడిన వానిగా, ఒక దోషిగా ఒక దోషిగా మనం అనుకుంటాం కదండి, ప్రభువా నా కోసం శిక్షించబడ్డావా అయ్యా, నా కోసం సిలువ మానికెళ్ళావా అయ్యా అని జ్ఞాపకం చేసుకుంటాము. మనం ఉండాల్సిన స్థానంలో మన ప్రభు వెళ్ళి నిలబడ్డాడు. ఒక్కసారి మీ మనోనేత్రాలు తెరవబడుతున్నట్లయితే మీ హృదయాల్లో మన ప్రభువు సామాన్యుడైనటువంటి ఒక మానవుని ఎదుట తలదించుకుని నిలబడే పరిస్థితిని ఒక్కసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నానండి.
నేరం చేసిన వారు కూడా దోషిగా నిలబడటానికి ఇష్టం లేని స్థలం అది. అలాంటి స్థానంలో ఇష్టపూర్వకంగా మనల్ని ప్రేమించి మన దేవుడు భూమిలోనికి దిగి వచ్చాడండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత ఘనుడండి, ఎంత ఎంతటి వాడు, సర్వ సృష్టికర్త ఆయన. ఆయన లేకుండా ఏది కూడా జరిగించబడలేదు. ఈవెన్ ఆ మనుషులు ఎవరెవరైతే ఆయన శ్రమ పెట్టారో, ఆయన్ని నిందించారో, ఆయన పైన మేకులు గుచ్చారో వారందరినీ కూడా రూపించిన వాడు వారి ఎదుట దోషిగా తల వంచుకొని నిలవబడాల్సిన స్థితిలో, దిగజారిన స్థితిలో మనకు బదులుగా మన ప్రభువు ఆ స్థానాన్ని తీసుకున్నాడండి.
ఆమేన్.
అలాంటి స్థానంలో మనం ఒక్కొక్కరము ఒక్కొక్కరము ఉండాల్సిన వారము. ప్రతి మానవుడు ఉండాల్సిన స్థానము మన ప్రభువు తీసుకున్నాడు. ఇంతకంటే అవమానము, ఇంతకంటే దిగజారిన స్థితి వేరొకటి ఉంటుందా అని మనం ప్రశ్నిస్తే లేదండి. ఈరోజు మన శ్రమలు కానీ, మన కష్టము, మన బాధ, నన్ను ఎవ్వరు చూడడం లేదు, నన్ను ఎవ్వరు గమనించడం లేదు, నా దేవుడు నన్ను చేయి విడిచిపెట్టాడా అని ఎన్ని బాధలో, శ్రమలో, ఇరుకులో జ్ఞాపకం చేసుకుంటున్న వారితో దేవుడు మాట్లాడుతున్న మాట, నీకంటే బదులుగా నిజమైన అవమానాన్ని ఏ నేరము లేని నేను భరించాను అంటున్నాడండి. మిగిలిన ఏదైనా సరే చాలా చిన్నది, చాలా చులకనైన శ్రమ, దాన్ని కూడా నేను తీసివేయగలను అంటున్నాడు మన దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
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 అది ఎలాంటి శ్రమ అయినా మన దేవుడు తీసివేయబోతున్నాడు. అది ఎంతటి శ్రమ అయినా మన దేవుడు కొట్టివేయబోతున్నాడు.
కాబట్టి మన శ్రమలకు బదు మనకు బదులుగా, మన శ్రమలకు బదులుగా, మన నేరానికి బదులుగా, మన శిక్షకు బదులుగా మన ప్రభువు దోషిగా అవమానపరచబడే రీతిలో ఒక సామాన్య మానవుల ఎదుట, హేళన చేసే వారి ఎదుట, ఉమ్మి వేసే వారి ఎదుట దిగజారిపోయి మనకు బదులుగా నిలువబడ్డాడని ఏ క్షణము కూడా మనం మరిచేవారిగా ఉండకూడదండి. ఆయన ఎంత గొప్ప స్థానంలో మనల్ని ఉంచుకొని ఆయన హృదయం అంతా కూడా నింపుకొని ఉన్నాడో జ్ఞాపకం చేసుకుందామండి. అవును కదండి, మనకు బదులుగా వెళ్ళినాడంటే ఎంత ప్రేమ నీ పైన, ఎంత ప్రేమ నీ పైన, నా పైన. స్తోత్రం నాయన, మహోన్నతుడవయ్యా, మహాకృపా కనికరం కలిగిన దేవా, ఎంత ప్రేమ నాయన మా పైన, ఏమీ లేని వారిపైన, ఏ ఒక్కదానికి కూడా పనికి రానటువంటి వారమయ్యా, మురికి గుడ్డ వంటి వారమయ్యా, నీటి బుడగ వంటి, ఆవిరి వంటి క్షణములో మాయమైపోయే వారము. కానీ ఎంత ప్రేమించావు నాయన, మాకు బదులుగా, మాకు బదులుగా మేము ఉండాల్సిన స్థానంలో మీరున్నారయ్యా. సిలువలో నాకు బదులుగా నీ ప్రాణమిచ్చావు యేసు, నా పాప శాపమంతయు అని ఎంతగా మా పాపాన్ని శాపాన్ని కడిగివేసి మీ రక్తము చిందించబడిన ప్రతి బొట్టులోనైనా మా శ్రమ ఉండాలి. కానీ మీ ప్రతి రక్తపు బొట్టు మా శ్రమని కొట్టివేసినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులయ్యా. ఏ పాటి వారమయ్యా మమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నట్టుకునైనా మీ సన్నిధి ఎంత గొప్పది నా ప్రభువా, మీ సన్నిధి ఎంత ఉన్నతమైనది, మీ సన్నిధి ఎంత పరిశుద్ధమైనది, మీ సన్నిధి ప్రభావము మహిమ ఈ దినము ఆలకిస్తున్న ప్రతి బిడ్డని తాకునుగాక. వారి గృహాల్లో, వారి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంధకార చీకటి శక్తుల యొక్క ప్రభావము నశించిపోవునుగాక. వాటి యొక్క ఆధిపత్యము, వాటి యొక్క ఇదివలైన పన్నాగాలు, ఉచ్చులన్నీ యేసునామములో నిరర్ధకమైపోవునుగాక.
ఆమేన్.
ప్రతి కుటుంబము సమాధానము, శాంతి, సంతోషము, ఆరోగ్యము, సమృద్ధి, సమస్త ఆశీర్వాదాలతో మీ కొరకు సాక్షులుగా నిలబెట్టబడుదురుగాక.
ఆమేన్.
మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావము చెల్లిస్తున్నానయ్యా. సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ, మీ నామాన్ని ఘనపరుచుకుంటూ, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తూ, మీకే మహిమకరంగా మమ్మల్ని, మా కుటుంబాల్ని మార్చుకున్నామని యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా. Praise Lord.
హల్లెలూయా. ప్రైజ్ లాడండి, ప్రైజ్ లాడండి.
అందరికీ ప్రైజ్ లార్డ్ అమ్మా. ప్రైజ్.
అందరికి కూడా వందనాలు.
పాప ఒక ట్యాబ్లెట్ చెప్పారు మమ్మీ, అది కాదు కల్పనకి ఏదో.